teenmaar mallanna వ్యాఖ్యలపై స్పందించిన మంత్రి సీతక్క. సో మీరు చూసుకున్నట్లయితే తీన్మార్ మల్లన్నపై వ్యాఖ్యలపై అయితే స్పందించారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల శ్రమతో అధికారంలోకి వచ్చిందని మంత్రి సీతక్క అన్నారు. కొందరు భాజపా భారస గొంతుకలై మాట్లాడుతున్నారని మండిపడ్డారు. teenmaar mallanna వ్యాఖ్యలపై స్పందించిన సీతక్క కులగణనపై అభ్యంతరాలు ఉంటే శాసన మండలిలో మాట్లాడొచ్చని సూచించారు. భారాస చేయలేనిది తాము చేశామని అభినందించాల్సింది పోయి విమర్శిస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారనమాట. teenmaar mallanna మీడియాతో మాట్లాడారు. కులగణన సర్వేపై విమర్శలు చేశారు. తాను కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసినప్పటికీ బీసీ ఉద్యమం ఆగదని అన్నారు. కులగణన దేశానికి ఆదర్శంగా ఉండాలి. రాహుల్ గాంధీ తలెత్తుకుని తిరగాలని ఆశించాను. 100కి 100% పారదర్శకంగా సర్వే చేస్తేనే ఆదర్శంగా ఉంటుంది.
ఏంటది?
అగ్రవర్ణాలను ఎక్కువగా చూపించి బీసీ వర్గాలను అణిచిపెట్టే ప్రయత్నం చేశారు.
రాదు.
నేను మాట్లాడింది తప్పు అయితే మళ్ళీ కులగణనకు ఎందుకు సమయం ఇచ్చారు?
కొబ్బరి అది ముళ్ళు ఉంది దొంగ పెట్టుకో.
బీసీ నేతలు కష్టపడితేనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అని మల్లన్న అయితే అన్నారనమాట. సో ఈ విధంగా teenmaar mallanna తన అభిప్రాయాన్ని అయితే చెప్పారు.
ఓకే.
దానిపై మంత్రి సీతక్క గారు కూడా ఈవిడ అభిప్రాయం అయితే చెప్పారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.